హలో ఫ్రెండ్స్, మస్కట్ గురించి నాకు తెలిసిన కొన్ని ఇంపార్టెంట్ విషయాలు చెప్తాను. మస్కట్ ఒక దేశ జనాభా వచ్చేసి యాభై లక్షలు. ఇక్కడ ప్రజలు వచ్చేసి ఎనభై ఎనిమిది శాతం సిటీ సైడ్ ఉంటారు, ఇంకా పన్నెండు శాతం వచ్చేసి గ్రామాలలో ఉంటారు. ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఈ దేశం యువకులకు పద్దెనిమిది ఏళ్ళు నిండితే వాళ్ళకి ఫ్రీగా ఫ్లాట్ అనేది ఇస్తారు. ఒకవేళ వాళ్ళ జీతం కనుక చాలా తక్కువగా ఉంటే వాళ్ళకి ఇల్లు కూడా కట్టిస్తారు, ట్యాక్స్ అనేది మాత్రం ఉండదు. ఈ దేశ ప్రజలు ప్రొద్దున్నే లెమన్ టీ తాగడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఒమాన్లో డే టైం టెంపరేచర్ వచ్చేసి చాలా విపరీతంగా ఉంటుంది. అందుకనేసి రోడ్డు పనులు కానీ లేకపోతే కన్స్ట్రక్షన్ పనులు కానీ అవన్నీ కూడా రాత్రి వేళల్లో చేస్తూ ఉంటారు. ఈ దేశం మహిళలకు పూర్తి స్వేచ్ఛ అనేది ఉంటుంది, అందుకే ఆర్మీలో కూడా పనిచేస్తూ ఉంటారు. మస్కట్లో మన భారతీయులు ఎక్కువ శాతం కనిపిస్తూ ఉంటారు. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్తాను మస్కట్ గురించి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.